కూటమి ప్రభుత్వం యొక్క మొదటి మంత్రిమండలి సమావేశం అంటే క్యాబినెట్ సమావేశం ముగిసింది. ఈ క్యాబినెట్ సమావేశంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏపీలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా, అంటే ఏపీలో ఉన్నటువంటి వాలంటరీ వ్యవస్థకి, వాలంటీర్లందరికీ కూడా షాక్కి గురి చేస్తున్నాయా అంటే విషయం పూర్తిగా తెలుసుకోవాల్సిందే. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈరోజు మంత్రివర్గ సమావేశం జరిగింది. క్యాబినెట్లో chandrababu naidu గారి నేతృత్వంలో జరిగినటువంటి మంత్రిమండలి సమావేశంలో chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే 5 సంతకాలు చేశారో, ఇటు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు కావచ్చు, లేదా మెగా డిఎస్సి కావచ్చు, స్కిల్ సెన్సెస్ కావచ్చు, మిగిలినటువంటి పెన్షన్ల పెంపు అని, ఇలాంటివన్నీ కూడా ఒక 5 సంతకాలు చేశారు కదా. ఈ 5 సంతకాలకి కూడా ఆమోదం, మంత్రిమండలి యొక్క పూర్తి ఆమోదం లభించింది. అయితే ఇంకేంటయ్యా ప్రాబ్లం, వాలంటీర్లకి షాక్ ఏంటి అనుకుంటున్నారా? ఇందులో ముఖ్యంగా పెన్షన్ల పెంపు అనేది రేపు 1వ తారీఖు రాబోతూ ఉంది. అంటే 3 నెలలు, ఏప్రిల్, మే, జూన్, ఈ 3 నెలలకు సంబంధించి 1000 1000 రూపాయలు ప్లస్ జూలై నెలలో 4000 రూపాయలు, మొత్తం కలిపి 1వ తారీఖు 7000 రూపాయలు పెన్షన్ పంపిణీ చేయబోతూ ఉన్నారు. ఆ 7000 రూపాయలకి గాను పూర్తి మంత్రిమండలి యొక్క ఆమోదం అయితే లభించేసింది సమావేశంలో. అయితే ఇంకా ఏంటి ఇందులో సమస్య? మనకి chandrababu naidu గారు ఏదైతే ఎలక్షన్ ప్రచారంలో భాగంగా వాలంటరీ వ్యవస్థని క్రియాశీలకంగా పనిచేయాలి అని, ఒక పార్టీకి తొత్తుగా పనిచేయకూడదని, అలాంటి వాళ్ళని మేము, అలాంటి వాలంటీర్స్ని మేము ఇంకా మెరుగైన రీతిలో పని చేయించుకుంటాం, వాళ్ళకి మంచి జీతభత్యాలు అందించే ఏర్పాటు దిశగా మేము ప్లాన్ చేస్తామని చెప్పారు. అయితే చాలామందిలో ఎలక్షన్ తర్వాత వాలంటరీ వ్యవస్థ ఉంటుందా లేదా అనేది తెలియదు. గత ప్రభుత్వంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో 2,50,000 మంది, దగ్గర దగ్గర 2,30,000 మందిని వాలంటరీ వ్యవస్థగా ఏర్పాటు చేశారు. అది కూడా వాళ్ళ యొక్క పార్టీ పనులు చేపించుకోవటం కోసమే ఎక్కువ వినియోగించుకున్నారు అని చెప్పుకోవచ్చు. పార్టీ కార్యకర్తలుగా వ్యవహరించేందుకే వాళ్ళని చాలామందిని, దాదాపుగా 1,00,000 మందికి పైగా, 1,00,000 మంది వరకు ఉన్నట్టున్నారు, రాజీనామాలు కూడా చేపించారు. అటు బలవంతంగా కావచ్చు, కొంతమంది ఇష్టపూర్వకంగా పార్టీలో పనిచేయడానికి కావచ్చు రాజీనామాలు చేశారు. అయితే వాళ్ళందరూ కూడా కొనసాగుతారా తర్వాత వాలంటీర్లుగా, లేదా అసలు వాలంటీర్ వ్యవస్థ ఉంటుందా లేదా అనేది ఇప్పటికీ ఒక క్లారిటీ ఈ మంత్రిమండలి సమావేశం తర్వాత వస్తుంది అని చాలామంది ఎదురు చూశారు. కానీ ఇప్పుడు ఈ మంత్రిమండలి సమావేశంలో ఆ క్లారిటీ రాకపోగా అసలు వాలంటీర్లందరికీ కూడా టెన్షన్ పట్టుకుందనమాట ఈ సమావేశం తర్వాత. అదేంటయ్యా అంటే ఈ పెన్షన్ కార్యక్రమాలు మీరు గతంలో అంటే ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత చూశారు. ఎలక్షన్ కమిషన్ ఏం చెప్పింది? వాలంటీర్లని వాళ్ళ యొక్క విధులకి దూరంగా ఉండాలి అని చెప్పింది. మరి పెన్షన్లు ఎవరు పెంచవచ్చు, ఎలాగా, ఎవరు పంచవచ్చు, ఇంటింటికి తిరిగి ఎలాగా ఏంటి అని వైఎస్ఆర్సీపీ నాటకాలు ఆడుతున్నటువంటి తరుణంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒక విధానాన్ని చెప్పారు. సచివాలయ సిబ్బంది, గ్రామానికి ఒక 10 మంది సచివాలయ సిబ్బంది ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు పనిచేస్తే ఒకే ఒక్క రోజులో ఈ పెన్షన్లన్నీ పెంచవచ్చు అని చెప్పారు కదా. అదే ఈరోజు మంత్రిమండలి సమావేశంలో దాన్ని చేసి చూపించవచ్చు అన్న తరహాలో ఏం చెప్పారయ్యా అంటే, ఏదైతే 7,000 రూపాయల పంపిణీ 1వ తారీఖు ఉందో ఈ సచివాలయ సిబ్బందికి ఉదయం నుంచి సాయంకాలం వరకు సమయం కేటాయించారు. ఈ సాయంకాలంలోగా ప్రతి ఒక్క ఊర్లలో కూడా ఈ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అనేది ప్రతి ఒక్క ఇంటికి చేరేసే కార్యక్రమం ఈ సచివాలయ సిబ్బంది పైన పెట్టింది. అంటే ఇప్పుడు వాలంటరీ వ్యవస్థ ఉన్నట్ట వాలంటరీ లేనట్ట అనేది ప్రశ్నార్థకంగా ప్రతి ఒక్కరిలో ఉన్నటువంటి అనుమానం. అయితే chandrababu naidu గారు చెప్తున్నటువంటి మాట చెప్పినట్లుగానే వాళ్ళకి సరైనటువంటి పనులు అప్పచెప్తూ, అంటే వాళ్ళ స్కిల్కి తగ్గట్టుగా వాళ్ళ వ్యవహారాలని ఇంకా ఎక్కువగా పెంచి బాధ్యతల్ని మంచి మంచి కీలక బాధ్యతలను అప్పచెప్పి వాళ్ళకి మంచి పొజిషన్ ఇచ్చే రీతిలోనే ఆలోచిస్తూ ఉన్నారు. అయితే ఈ క్యాబినెట్ సమావేశంలో అయితే మాత్రం వాలంటీర్లకు సంబంధించి ఎటువంటి నిర్ణయం కూడా జరగల ప్రస్తుతానికి. దాని మీద ఆలోచిస్తూ ఉన్నారు. దిశానిర్దేశం ఎలా చేయాలి, వాలంటరీ వ్యవస్థని కొనసాగించాలా లేక వాలంటరీ వ్యవస్థని కొనసాగించకుండా వాళ్ళని వేరే వేరే నిధుల్లో, అంటే మంత్రులు ఉంటారు కదా, వాళ్ళకి అనుచర గణంగా ఏర్పాటు చేసైనా సరే వేరే వేరే విధుల్లో ఆ కార్యక్రమాలు చేపట్టడానికి ఆయా డెవలప్మెంట్స్ కోసం ఉపయోగించాలా అనేది మాత్రం డిస్కషన్ జరుగుతూ ఉంది అంతర్లీనంగా. వాలంటరీ వ్యవస్థకు ఒక బిగ్ షాక్ ఇది. పంపిణీ వ్యవస్థలో అంటే ఏదైతే పెన్షన్ల పంపిణీలో సచివాలయ సిబ్బందిని ఉపయోగించుకోవాలని చెప్పారో అది వింటే ఖచ్చితంగా షాక్ అవుతారు. కానీ chandrababu naidu గారు ఎవరికీ అన్యాయం చేయరు అనే మాట నిజమా కాదా అనేది రాబోయే రోజుల్లో మనం వేచి చూడాల్సిందే. అప్పటి వరకు నా ఛానల్లో వీడియోలు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు మంచి మంచి వీడియోలు అందించే ప్రయత్నం చేస్తాను. ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై హింద్.